కాదు కాదండి, ఇది మాట్లాడండి, చెప్పండి.
కాదు ఒక నిమిషం ఏమండి, కాదు మీరు ప్రవీణ్ గారికి ఏమైనా విసిగించారా?
ఓకే. ఏంటండి
ప్రవీణ్ ప్రవీణ్ మన తెలుగు తెలుగు ఎక్స్ప్రెషన్ ప్రవీణ్ గారికి ఏమన్నా సతాయించారా?
ప్రవీణు?
మీరు క్రిస్టియన్సా?
కాదండి, చెప్పండి.
మీరు క్రిస్టియన్సా హిందూసా?
ఏం కావాలండి మీకు?
మీరు మన తెలుగు ప్రవీణ్ ఉన్నాడు కదా, ఆయన విసిగించి ఏమండి
ఏ తెలుగు ప్రవీణ్ అండి? ఏ తెలుగు ప్రవీణు?
తెలుగు ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్
ఏందో తెలియదండి.
ఏమండి ఏమి లేదు, దెయ్యాల్ని వదలగొట్టే వీడియో ఒకటి మీరు సెక్రటరీ చేశారు కదా,
కొటేషన్ మళ్ళీ కలపాలా అండి?
పోయాడా? అదే దెయ్యాల్ని వదలగొట్టే కదా నీకు పెట్టాడా అది? హలో,
పోయాను.
ఇవండి ప్లాన్ చేశారు.
ఇది ప్లాంట్ ఏమీ వేయలేదండి. వాటర్ వేసి ఒక కొమ్మ ఏదైనా పెడితే అందంగా ఉంటుంది.
ఓకే, సో
ఆ, మా ఊరు ఎల్లమ్మ జాతరలో ఐదేసి రూపాయలు కొన్ని కొండలవి అవి వేసి లేదు, నేను వేసాను.
అంటే ఆ డిజైన్ కూడా వచ్చిందండి.
ఆ,
సో అలా డిజైన్ చేసి చక్కగా పెట్టుకున్నారు.
ఇది యాస్పరాగస్ అండి.
రిబిన్ దుంప దగ్గర ఫోన్ పెట్టేసినాడు ఏంది?
సో ఇక్కడ ఇక్కడ
ఇది క్రిస్మస్ కాక్టస్ అండి, ఫ్లవరింగ్.
నాకు అర్థమైపోయిందిలే. ప్రవీణ్ పెట్టాడు ఇక్కడ నెంబరు. హలో హలో,
రాజన్న బాబు గారు మీరు ఫోన్ పెట్టకండి సార్, మీరు చెప్పింది వినండి కొంచెం.
చెప్పండి.
కొంచెం ఫోన్ పెట్టేస్తే ఎట్లా? మీరు మీరు ఎందుకు ఫోన్ పెట్టేస్తున్నారు? హలో, మీరు కాదు ఏం లేదు, దయ్యాన్ని వదిలేసిన వీడియో పెట్టినారు కదా,
సరే విషయం చెప్పండి, ఎవరు మీరు? ఆ,
దాని గురించి అయ్యి పాస్టర్ గారు కొంచెం మాట్లాడండి సార్.
ఏమండి మీకు శ్రీనివా శ్రీనివాస్ అనే యూట్యూబరు మీ వీడియో పెట్టుకున్నారంట కదా.
మేము మాట్లాడ
నేను పాస్టర్నే,
ఆ,
నేను పాస్టర్నేనండి,
ఆ,
ఏం అవసరం లేదు.
నేను పాస్టర్నే. నా పేరు స్టెఫెన్ పాలు. మా చర్చ్ వచ్చి మా చర్చ్ వచ్చేసి నర్సరావుపేటలో ములకలూరులో ఉంది.
ఆ,
నర్సరావుపేట తాలూకా ములకలూరులో నా చర్చ్ ఉంది.
ఆ, చెప్పండి, విషయం చెప్పండి.
మీరు దెయ్యాలను వదలగొట్టారా?
అది యూట్యూబ్ చూసినారంటే కదా, మళ్ళీ మళ్ళీ మమ్మల్ని ఎందుకు అడుగుతున్నారు?
ఓకే. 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 ఇంకా ఇంకా ఈ దెయ్యాలను వ- కాదండి, మీరు దెయ్యాలు వదలగొట్టడమేనా ఇంకేమన్నా మీరు ఎయిడ్స్ ఇలాంటి క్యాన్సర్ ఇలాంటివి తగ్గిస్తారా?
మీరు చూస్తే కదా మాకు కాలేజ్ ఉండేది. ఏమి
ఆ, ఎయిడ్స్ క్యాన్సర్ కూడా తగ్గిస్తారా? జబ్బులు తగ్గిస్తారా? దెయ్యాలు మాత్రం వెళ్ళగొడతారా?
ఎయిడ్స్ క్యాన్సర్ తగ్గించాలని ఉంటే దానికి కూడా పెట్టిండే వాళ్ళం కదా, యూట్యూబ్ పెట్టి ఉంటాం కదా.
ఆ, ఆమ్, ఈ దెయ్యాలు అయితే తగ్గుతాయి.
ఒకవేళ రోగులు ఏ రకంగా స్వస్థపడతారంటే అవి పెట్టిండే వాళ్ళం కదా, దేవుని ద్వారా స్వస్థపడతామని పెడతాం కదా.
కాదండి, దేవుడి ద్వారా రోగులు స్వస్థత.
సరే, మీ మీ ఇప్పుడు మీకు వచ్చినటువంటి సమస్య ఏందో చెప్పండి మాకు.
క్యా- ఆ, ఓకే ఓకే. మీరు ఫోన్ పెట్టకండి సార్ దయచేసి.
సరే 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 మీకు వచ్చినటువంటి సమస్య ఏందో చెప్తే
ఆ దెయ్యాల్ని మీరు ఏ విధంగా వదలగొడతారు? దెయ్యం ఎక్కడుంది?
దాని ప్రకారంగా ఏందో మాట్లాడుకునేదానికి ఉంటుంది. మీరు ఏందో ఫోన్ చేసి
ఆ మీరు దెయ్యాన్ని ఏ విధంగా వెళ్ళగొడతారండి? ప్రజల్ని మూఢనమ్మకం వైపు ఎందుకు నడిపిస్తున్నారు? అమాయకుల్ని ఎందుకు మీరు వేధిస్తున్నారు అనేది నా ప్రశ్న. నేను పాస్టర్నే. నేను ఈ రెండింటిని వ్యతిరేకిస్తా. స్వ స్వస్థత కానివ్వండి, దెయ్యాలను వదలగొట్టడం కానివ్వండి,
అది నేను తర్వాత వాక్యం చెప్పుకుంటున్నాం అని చెప్పండి.
ఈ రెండు వ- ఈ రెండు నేను వ్యతిరేకిస్తాను. అందుకని మిమ్మల్ని అడుగుతున్నాను అనమాట.
లేదు మేము పెడతాను.
సరే, ఇప్పుడు నీకు వ్యతిరేకిస్తున్నా కదా, ఎవరిని వ్యతిరేకిస్తున్నావు?
మీరు చేసేటువంటి ఈ పనికిమాలిన పనుల వల్ల క్రైస్తవానికి దెబ్బ పడుతుంది. ఆ దెయ్యాలను వదలగొడతాం, రోగాలు స్వస్థత చేపిస్తాం, ఎయిడ్స్ తగ్గిస్తాం అంటే వాళ్ళు ఏమంటారంటే మీరు ఎక్కించుకోండి ఎయిడ్స్, మరి మీరు ఎక్కించుకొని మీరు తగ్గిస్తారని అంటారు. మేము దెయ్యాలను వదలగొడతాం అంటే మరి అర్ధరాత్రి పూట మీరు సమాధుల్లో పడుకుంటారా అని అడుగుతారు.
సరే, వాళ్ళని విడిచిపెట్టండి, మనం సమాజంలో బోధిస్తున్నాం. సరే ఓకే, వాళ్ళు అడుగుతారబ్బా. వాళ్ళు అడిగింది ఏ రకంగా తెలుసా?
ఉమ్.
వాళ్ళు మాట్లాడిన ఆ మాటలు ఆ వీడియో పెట్టమంటారా?
పెట్టు, పెట్టబ్బా పెట్టు.
అదే
నేను
వాళ్ళు చెప్పినది అంటున్నావు కదా, నువ్వు పాస్టర్ అంటున్నావు కదా, ఒక పాస్టర్ ప్రకారంగా.
నేను పాస్టర్నబ్బా, నా పేరు స్టీఫెన్ పాలు.
సరే, నువ్వు స్టీఫెన్ పాల్ కావచ్చు, ఎవరైనా కావచ్చయ్యా. ఇప్పుడు స్టీఫెన్ పాల్ అని యేసుక్రీస్తు అదే బైబిల్లోనే స్టీఫెన్ పేరు పెట్టుకున్నందుకు మాత్రం స్టీఫెన్ కాదు కదా, అవునా కదా?
ఆ, కాదా?
నేను పాస్టర్ అంత మాత్రం పాస్టర్ కాదు కదా.
మరి నువ్వు పాస్టరా?
ఎవరైతే దేవుని పని చేస్తా ఉంటారో, ఎవరు దేవుని సేవలు వాళ్ళు పాస్టర్ అనబడతారు.
దేవుడి దేవుడి పని అంటే ఏంటి? దేవుడి సేవ అంటే ఏం సేవ చేస్తున్నాను?
నువ్వు నేను పాస్టర్ అని చెప్పుకోవడం అవసరం ఏముందయ్యా? నువ్వు నేను పాస్టర్ అని చెప్పుకోవడం అవసరం ఏముంది?
కాదండి. ఆ దేవుడి సేవ అంటే ఏంటి? సేవ అంటే ఏంటి చెప్పు. సే-
నువ్వు చెప్పు, ఏందో సేవ పాస్టర్ కదా, నాకు తెలియదు, నువ్వు చెప్పు.
సార్ నేను చెప్పనా?
ఏం కావాలనో ఇప్పుడు ఆయనతో ఏం లేదా, ఏం కావాలో చెప్పండి అయ్యా.
ఆ మీరు దెయ్యాల్ని ఎలా వదలగొడుతున్నారండి? మీరు దెయ్యాలు వదలగొట్టేటట్టయితే
మేము దయ్యాలు దయ్యాలను వదలగొట్టడం లే, ఏం వదలగొట్టడం లే, సేవ చేసుకుంటడం వదిలిపెట్టండి.
ఏ సేవ అంటే ఏంటి? సేవ అంటే ఏంటి? దశంభాగాలు దొబ్బు తింటావా? ప్రత్యేక కానుకలు దొబ్బులు తింటావా?
లేదండి, మాకు మాకు చర్చిలు గిర్చిలు లేవండి, మేము ఫ్రీ సర్వీస్ చేస్తున్నాం
ఏం మీరు ఎలా పెడతారండి? మీరు ప్రజల్ని మూఢనమ్మకాల వైపు ఎందుకు మీరు మళ్ళిస్తున్నారు?
అయ్యా. మీకు వచ్చినటువంటి బాధ ఏంటి అయ్యా? మాకు ఫోన్ చేసి అడగవలసిన అవసరం
బాధ ఏంటంటే మీరు ఈ దేశాన్ని నాశనం చేయడానికి తయారయ్యారు మీరు. బాధ ఏంది నాకు అర్థం కాదు.
అయ్యా.
మేము దొంగతనం చేస్తాం మీరు మాట్లాడకూడదు, మేము హత్యలు చేస్తాం మేము మాట్లాడకూడదు అనేది ఎంత ఈ విధమైన
అయ్యా అయ్యా లేదయ్యా, మీరు ఏదో పెద్దలు గౌరవంగా మాట్లాడుతున్నారు, గౌరవంగా చెప్తాను.
వదిలిపెట్టండి అయ్యా. ఏం మేమేం
అది గౌరవంగా కదండి. యేసు మన పాపాల కోసం ఎక్కడ చచ్చిపోయారు చెప్పండి ఒకసారి మీరు.
మా ఇప్పుడు మేమంతా మీకు చెప్పేదంతా లేమో లేదండి, మేము ఏదో పని మీద ఉన్నాం.
అంతా చెప్పాలండి, లేకపోతే కేసు పడుద్దండి.
ఏం నీకు చెప్పాలి అయ్యా, నీకు చెప్పాల్సిన అవసరం మాకేముంది?
మీరు మీరు మీ ఉంది, నువ్వు పాస్టర్ కాబట్టి, నీ సాటి పాస్టర్ కాబట్టి ఉంది.
జంప్ అన్న, జంప్ మళ్ళీ వస్తా అండి.
చెయ్యి కలుపు, వీళ్ళకి దెయ్యం పట్టిద్దాం ఈరోజు. నాశనం చేస్తున్నారు ఈ దరిద్రుడి దేశాన్ని. ఈ అమాయకులు ఈ పాస్టర్లు నమ్మి వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. మనలాంటి వాళ్ళు చెప్పినా కూడా కొంతమంది వినరు తమ్ముడు, వాళ్ళ కర్మ ఏం చేయలేం. ఇట్లాంటి ఎదవల్ని నమ్మి వాళ్ళ జీవితం నాశనం చేసుకుంటున్నారు ఈ దరిద్రులు. కలిపావా
మీరు ఎందుకు ఫోన్ పెట్టేస్తున్నారు?
హలో హలో బ్రదర్,
మాకు ఏం అర్థం అవుతుంది? ఎందుకు ఫోన్ పెట్టేస్తున్నారు? మీరు మాట్లాడండి కదా.
సార్? మీరు ఫోన్ ఫోన్ పెట్టకండి.
నీకు
ఎందుకు పెడుతున్నారు? ఒక పాస్టర్ వాక్యాన్ని అడుగుతుంటే మీరు ఫోన్ పెట్టేశారంటే బైబిల్ని
ఇప్పుడు మేము బిజీగా ఉన్నామయ్యా, అయ్యా మేము బిజీగా ఉన్నాము, తర్వాత కాల్ చేస్తాము.
ఏం బీగుతున్నావా, ఏం బొచ్చు బీగుతున్నావా నువ్వు? బిజీగా ఉండడానికి ఏం బొచ్చు బీగుతున్నావు నువ్వు?
అదే అక్కడ వక్రమైన మాటలు మాట్లాడద్దు. నువ్వు పాస్టర్ కదా,
ఎవడు బొచ్చు బీగుతున్నావు నువ్వు? ఎవడు ఎవడి బొచ్చు బీగుతున్నావు అని చెప్తా అడుగుతున్నాను నేను.
అట్లా కాదు.
యేసు మన పాపాల కోసం ఎక్కడ?
నువ్వు పాస్టర్, సరే నువ్వు పాస్టరేనా?
నేను పాస్టర్ అయ్యా బాబు, నేను పాస్టర్ని. నీకు ఏ వాక్యం చెప్పాలో చెప్పు. నీకు ఏ మరి ఏ బొచ్చు బీగుతున్నావు?
బొచ్చు బీగమని చెప్పినాడా దేవుడు?
మరి నాకు ఖాళీ లేదంటే మరి దెయ్యాలు ఎట్ట వాళ్ళు కొడుతున్నావు నువ్వు?
అదే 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 దేవుడు బొచ్చు బీగమని చెప్పినాడా?
దెయ్యం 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 ఎక్కడుంది?
నువ్వు పాస్టర్ కదా.
దెయ్యం ఉందని ఎక్కడ చెప్పారు నీకు? దెయ్యం ఏడుంది చెప్పు. మరి అట్ట అనుకుంటే యేసు మాట చెప్తాడు, ఆరు నా పేరట పాములు ఎత్తి పట్టుకుందురు, హానికరము ఏమి తాగినాను ఏం కాదు, కొత్త భాషలు మాట్లాడుదురు అని అన్నాడు. మరి మీరు విషం తాగుతారా? పాముల్ని ఎత్తి పట్టుకుంటారా మరి మీరు?
ఆయన ఎవరు చెప్పినారు? సనాతన ధర్మం అయిపోయిందా?
యేసు చెప్పాడు కదా, యేసు చెప్పింది మీరు చేయరా?
ఏ చెప్పినలే. అదే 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 మీరు చేస్తున్నారు కదా, మీరు చేస్తే మేము చేస్తాము.
యేసు యేసు చెప్పి అసలు నీకు సనాతన ధర్మం ఏందిరా బాబు? నేనేమడుగుతున్నా, బైబిల్ అడిగితే సనాతన ధర్మం వాళ్ళ మడ్డగుడు పోయి నువ్వు సనాతన ధర్మం వాళ్ళ మడ్డగుడురా నువ్వు.
అదే సనాతన ధర్మం చెప్పింది అది. బైబిల్ ఎక్కడ?
నేనేం అడుగుతున్నా, నువ్వేం చెప్తున్నావురా దరిద్రుడా? నేను నేను పాస్టర్ని, నువ్వు పాస్టర్వి.
అదే అదే ఏడ చెప్పినాడు?
నువ్వు బైబుల్ నువ్వు బైబుల్ చెప్పాలి, నేను బైబుల్ చెప్పాలి.
అదే ఏడ చెప్పినాడు? సరేపా సరే, నేను చెప్పినా అంటే సనాతన ధర్మంలో ఏడ చెప్పినాడు ఇప్పుడు?
సనాతన ధర్మం వాళ్ళ మడ్డ కుడతావు పోయి నువ్వు. అవుట్రా వాడు మడ్డగుడు పోయి సనాతన ధర్మం అనుభవించే వాడి దగ్గరికి వెళ్ళి ఒంగోలు మడ్డగుడు, వాడు మడ్డ కుడితే నీకు సిగ్గు వస్తుంది.
అదే చెప్పేది నేను కూడా, నేను చెప్పేది అదే కదా.
ఆ మరి ఎర్రిపుక. నేను యేసు మన పాపాల కోసం ఎక్కడ తెచ్చాడు చెప్పరా దరిద్రుడా?
ఇప్పుడు ఆయన ఫోన్ చేసినా నువ్వు ఆయనదే కదా. అదే కాదు,
యేసు మన పాపాల కోసం ఎక్కడ తెచ్చాడు చెప్పు.
అదే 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 అక్కడి నుంచే ఆయన నుంచి చెప్పింది.
అరే నువ్వు ఎక్కడ తెచ్చాడో చెప్పరా. యేసు మన పాపాల కోసం ఎక్కడ తెచ్చాడో చెప్పరా దగులు బాజీ. దశం భాగాలను తింటున్నప్పుడు వాళ్ళ పెంట తింటున్నట్టు ఊహించుకో నువ్వు.
ఇప్పుడంతా
ఎప్పుడైనా విశ్వాసులు దశం భాగంతో బలిసి కొట్టుకుంటున్నారు మీరు. అన్నం తినేటప్పుడు విశ్వాసులు ఏరిగిని తింటున్నాం మేము, వాళ్ళ కష్టాన్ని ఏరిగిని తింటున్నాం అని చెప్పి మీరు ఊహించుకుని అన్నం తినండి.
ఏమంటారు?
బుద్ధి జ్ఞానం లేదురా మీకు? కడుపుకు అన్నం తిన్నారా, పెంట తిన్నారా
ఏం చెప్పినాడు ఇప్పుడు?
ఏం చెప్పిన అవసరం లేదు, వాళ్ళతో మనకి.
దరిద్రులారా? దయ్యాలు ఎక్కడున్నారా? పనికి మాలు ఎదవలారా? ఏసు తగ్గిస్తారా? క్యాన్సర్ తగ్గిస్తారా? అసలు పరమలోకం ఎక్కడుందో చెప్పరా.
జంపు జంపు జంపు.
చెయ్యి. హలో,
మీ దెబ్బకి స్విచ్ ఆఫ్ చేసినాడు,
అవుట్,
అయిపోయింది.
it's gone. వీడి నెంబర్ చెప్పు, వీళ్ళ నెంబర్ చెప్తాముడు, యూట్యూబ్ లో నెంబర్ పెడతాం, చెప్పు నెంబర్ చెప్పు,
చెప్తా. Nine eight hello
చెప్పు. Nine eight
double six three double six three
nine eight double six three
one three
one three
two seven nine.
two seven nine. మళ్ళీ చెప్పు కరెక్ట్గా, ఎందుకంటే వాళ్ళకే పాస్టర్లకే ఫోన్ చేస్తారు వీళ్ళు. మన ప్రజలారా ఈ వాయిస్ వినండి, ఈ నెంబర్ నోట్ చేసుకోండి, వీళ్ళు దయ్యాలను వెళ్ళగొడుతున్నాం అని చెప్పేసి నాటకాలు ఆడి ప్రజల్ని నాశనం చేస్తా ఉన్నారు. ఈ దగులు బాజీలు వీళ్ళు డబ్బుల కోసం, వీళ్ళు దశంభాగాలు ప్రత్యేక కానుకల కోసం, లేదంటే భర్తలు ఊరు వెళ్తే వాళ్ళని లోబరుచుకోవడం కోసం, ఆడవాళ్ళ కోసం వీళ్ళు ఈ పనికి మాలిన పనులు చేస్తున్నారు. బైబుళ్ళు పట్టుకొని ఇంటింటికి తిరిగి చాలా మంది జీవితాలను నాశనం చేస్తున్నారు. కాబట్టి వీళ్ళ నెంబర్లకి మీరు ఫోన్లు చేసి దరువేయండి, చెప్పులతో కొట్టండి వీళ్ళని. మళ్ళీ ఒకసారి చెప్పిన నెంబర్ చెప్తాముడు.
చెప్తా. Nine eight double double six zero nine eight double six three one three two seven nine.
కరెక్టే కదా? ఈ నెంబర్ ఫోన్ చేయండి, ఖచ్చితంగా వాళ్ళని తగులుకోండి యాదవుల్ని. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.